Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి పెద్దగట్టు జాతర గురించి అయితే చెప్దామని అయితే వీడియో తీశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇది తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లాలో దురాజ్పల్లిలోని పెద్దగట్టు జాతర అండి. ఇది రాష్ట్రంలో రెండో అతిపెద్ద జాతర అనమాట. ఇక్కడకు భక్తులు వచ్చేసి తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఛత్తీస్గఢ్, ఒడిషా రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇది సుమారు 15 లక్షల మంది భక్తులు వచ్చే ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి అయితే బాగా వైభవోపేతంగా అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించిన చరిత్ర అయితే మనం అయితే తెలుసుకుందాం. ఈ జాతరకు 200 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. రాష్ట్రకూట వంశానికి చెందినటువంటి ధ్రువుడు అనే రాజు తన పేరు మీద ఒక గ్రామాన్ని నిర్మించాడంటండి. ఆయన పేరు మీద ఈ గ్రామం దురాజుపల్లిగా పేరు పొందినట్లు భక్తులు అయితే నమ్ముతారండి. దురాజుపల్లికి సమీపంలో ఉండేటటువంటి ఒండ్రుగొండ గ్రామం అని ఉంటుంది. దీని శివారులో వచ్చేసి 7, 8 కొండ గుట్టలున్న అటవీ ప్రాంతం అయితే ఉందటండి. ఇక్కడ శైవ వైష్ణవ మతాలు వర్ధిల్లినట్లు తెలిపే ఆనవాళ్లు, రాతి కట్టడాల మధ్య కోనేరు అయితే నిర్మితమై ఉంది. గతంలో వచ్చేసి ఏం చేసేవాళ్ళంటే ఉండ్రుగొండకు సమీపంలో పెద్దగట్టుపై ఈ జాతర జరిగేదటండి. ఇక్కడ గుట్టకు వచ్చినటువంటి గర్భిణీ స్త్రీ ఎక్కుతూ జారిపడి మరణించిందట. ఆ స్వామివారు ఈ ఘటనకి చలించేసి అందరికీ వీలుగా పాలసరాయ గుట్ట మీద లింగమంతుల స్వామిగా వెలిసారని చెప్పేసి స్థానికులైతే చెప్తారండి. ఇట్లా ఉంటుందండి స్టోరీ అయితే. ఇది రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద జాతర అండి. లింగమంతుల స్వామివారు యాదవులకు ఆరాధ్య దైవం అండి. ఎట్లా చేస్తారు అంటే మగవాళ్ళు వచ్చేసి ఎరుపు రంగు వస్త్రాలు అయితే ధరిస్తారండి. కాళ్ళకు గజ్జలు, చేతిలో అవసరాలు పట్టుకొని లయబద్ధంగా నడుస్తూ ఓ లింగ ఓ లింగ అని అంటూ హోరెత్తిస్తారనమాట. మహిళలు అయితే ఏం చేస్తారు అంటే తడి బట్టలతో పసుపు, కుంకుమ, పూలదండలు, అగరత్తులతో అలంకరించినటువంటి మందగంప నెత్తిన పెట్టుకొని నడుస్తూ ఉంటారు. సంతానం లేని వారైతే బోనం కుండ ఎత్తుకుంటారు. తడి బట్టలతో దేవుడి చుట్టూ ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ గొర్రె పొట్టేళ్లకు జల్తీ ఇవ్వగానే మొక్కు అయితే తీర్చుకుంటారండి. లింగమంతుడు సహా చౌడేశ్వరి అమ్మవారు, గంగాభవాని అమ్మవారు, యలమంచమ్మ, అకుమంచమ్మ, అట్లనే మాణిక్యాల దేవతలకైతే పూజ చేస్తారనమాట. లింగమంతుడు శాకాహారి అనమాట అండి. ఆయన శాకాహారి కావడంతో నైవేద్యంగా శాకాహారం అయితే సమర్పిస్తారు. మిగిలిన దేవతలకైతే జంతు బలితో మొక్కు అయితే చెల్లిస్తారండి. ఇట్లా జరుగుతుందండి. ఇది ఎన్ని రోజులు జరుగుతుంది అంటే ఒక 5 రోజులైతే చేస్తారండి వైభవోపేతంగా. అది తొలి రోజు ఎలా జరుగుతుంది, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఎట్లా అనేది చూద్దాము. తొలి రోజు వచ్చేసి భక్తులు తమిళలో గంపలు వెళ్ళతీసే కార్యక్రమం అన్నమాట. ఇది మొదటి రోజు అయితే ఇలా ఉంటుంది. రెండవ రోజు వచ్చేసి యాదవ పూజారులు పూల ముంతలు, బొట్లు, కంకణ అలంకరణలు చేయగా మహిళలు వచ్చేసి ఏం చేస్తారంటే తెల్లవారుజామునే బోరం వండుకొని వండేసుకొని స్వామివారికి నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. మిగిలిన దేవతలకైతే జంతు బలులు అన్నమాట ఇస్తారు. ఇది అట్లా జరుగుతుందండి. మూడవ రోజు వచ్చేసి చంద్రపట్నం వేస్తారండి. బియ్యపిండి పసుపు కలిపిన పదార్థం ఆలయాల ఎదుట ముగ్గు వేసి నాలుగు వైపులా ముంత కురుకులు పెట్టి దీపాలైతే వెలిగిస్తారు. నాలుగో రోజు వచ్చేసి నెలవారం అనమాట అండి. దిష్టి పూజ రోజు పెట్టినటువంటి, అంటే దిష్టి పూజ రోజు అంటే 15 రోజుల ముందే పెడతారండి. ఇది పెట్టినటువంటి దేవర పెట్టెను తొలగించి గట్టు సమీపంలో కేసారం గ్రామానికి తీసుకెళ్ళి అక్కడైతే నిలుపుతారనమాట ఈ పెట్టెను. దాని తర్వాత వచ్చే జాతరకు మళ్ళీ తీసుకొస్తారు దీన్ని. ఇట్లానే ఐదో రోజు వచ్చేసి మూల విరాట్ అలంకరణకు ఉపయోగించే మకర తోరణం ఉంటుంది, అది తొలగిస్తారు. ఇలా 5 రోజుల పాటు మహా వైభవపేతంగా అయితే జరుగుతుందండి. ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.